మిక్సీ పట్టి మిక్సీలోంచి తీసి ఇదిగోండి ముద్ద చేసుకున్నానండి. జస్ట్ ఇది మనం ఇట్లా ఎంత కావాలో అంత తీసుకొని, తొందర ఏం లేదు, చల్లన్నం ఇవ్వు, చల్లన్నం ఇవ్వు, పర్లేదు. హలో అండి, ఎలా ఉన్నారు? కొబ్బరి ముద్ద చేశానండి అన్నంలోకి, చాలా చాలా బాగా వచ్చింది. అసలు ఎంత బాగుందో దానికి కావాల్సినవన్నీ కూడా మీకు చూపిస్తాను, ఒకసారి చూసేయండి. అబ్బబ్బబ్బా, కమ్మటి నెయ్యి వాసన అసలు ఎంత బాగుందంటే అసలు మాటలు చెప్పలేనండి.
నేను కట్టడి ప్లేట్
తిప్పుతున్నామా నేను అలాగా.
ఇలా పెట్టండి.
ఒక ముద్ద నోట్లో పెట్టుకుంటే అమృతమే ఇక. చాలా బాగుంటుందండి. ఇప్పుడు టేస్ట్ చూపిస్తాను నేను. ఎంత బాగుంటుందంటే అసలు కారం అంటే ఇష్టపడే వాళ్ళకి స్పైసీనెస్కి నోటికి పండలా ఉంటుంది. చూడండి, నెయ్యి మాత్రం వేసుకోండి, బాగుంటుంది. హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా?
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? మేము కూడా చాలా బాగున్నాం. మీరు అందరూ బాగున్నారు?
మా ఆవిడకి ఎంత బద్ధకం అంటే ఇంటి పని చేస్తుంది, మైకి పెట్టుకోవాలంటే బద్ధకం వేస్తుంది. ఎందుకు?
నేను అటు ఇటు జరుగుతూ ఉంటే తడి చేతులు ఉంటవి నావి, అందుకని అనమాట మైక్ పట్టుకున్నాను.
అదనమాట. సో ఇప్పుడైతే మా ఆవిడ ఎప్పటి నుంచో అడుగుతుంది. దానికి కావాల్సింది ఎండుమిరపకాయలు, ఎల్లిపాయలు, కొబ్బరి, జీలకర్ర, అంతే.
ఇప్పుడే జ్యూస్ పట్టాము యోధాకి.
వినపడుస్తుంది దాని వాయిస్ సరిగా.
ఇప్పుడే జ్యూస్ పట్టాము. బీట్రూట్, క్యారెట్, అలానే వాటర్ మిలన్ ముక్కలు వేసి అయితే ఇలా జ్యూస్ అయితే పట్టామండి. అన్నం తాగమంటే తాగట్లే, యోధా తాగుతుంది. ఈ జ్యూస్ తాగడం వల్ల యోధా ఫేస్ గ్లో వచ్చింది, కలర్ వచ్చింది. మీరు కూడా తాగండి.
ఇవి తీసే కొబ్బరి అంతా ఒలుచుకొని చూపిస్తా అండి.
నేను తీసిస్తా.
కొబ్బరి తీసుకున్నా అండి. ఇందులో నూనె వెల్లుల్లి చేసామన్నమాట, బాగానే ఉంది. నూనె వెల్లుల్లి చేసినాగా అదే పెనమండి. కొంచెం ఆయిల్ వేసుకున్నాను.
దేంట్లో ఉంది నూనె వెల్లుల్లి?
ఇప్పుడు ఇందులో నూనె వెల్లుల్లి YDV sorry only pickles channel ఉందండి మాకు. దాంట్లో ఓన్లీ పికిల్స్ మాత్రమే చూపిస్తాను, ఆ ఛానల్లో చూడండి.
ముందుకుంది కళాయి కొంచెం వెనక్కి.
స్టవ్ తగ్గించి వేపుడు చేసుకోవాలి.
ఇది కొంచెం వేపుకుందాం. ఎండుమిరపకాయలు కొంచెం బాగా వేగిన తర్వాత ఇందులో కొంచెం జీలకర్ర వేసుకోండి. మీకు కావాలనుకుంటే లైక్ ధనియాలు కూడా వేసుకోవచ్చు అండి, ధనియాలు కూడా వేసుకోవచ్చు. కొన్ని ధనియాలు మా ఆవిడ కావాలనుకుంది కాబట్టి ధనియాలు, నేను ధనియాలు వద్దనుకుంటా. తొందరగా వేగుతాయండి, తెలుసు కదా మీకు. స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొబ్బరిని ఎక్కువ వేడి చేయక్కర్లేదండి, ఈ వేడిలో వేస్తే చాలు. దీంట్లో ఉండి మాడిపోతాయి.
ఓ. ఘాటు వాసన వస్తుంది.
మంచి ఘాటు. ఫస్ట్ ఎండుమిరపకాయల వరకు దీంట్లో పట్టుకుంటున్నామండి.
ఇంకో జార్ ఇప్పుడే పాడైపోయింది.
ఇంకో జారి ఇప్పుడే పాడైందంట.
మాది మంచిది ఖమ్మంలో ఉంది.
మా ఇంట్లో చాలా పాడవుతూ ఉంటాయండి.
లేదండి, ఖమ్మంలో ఉంది.
మా ఆవిడ రఫ్ అండ్ టఫ్ యూజ్ వాడుతుంది.
మేము రెగ్యులర్గా వాడేది ఖమ్మంలో ఉంది. ఇది ఎప్పటిదో పాత మిక్సీ తెచ్చి ఇక్కడ పెట్టి వాడుతున్నాము.
నేను వినిపించదుగా.
వినపడింది.
అమ్మ వాయిస్ వినపడుతున్నాను.
డైలీ చట్నీ పడతాము, మిక్సీ వాడతాము. అందరు వాడేదానికన్నా ఇంకొంచెం ఎక్కువ వాడతాం మేము అంతే.
సాల్ట్ దీంట్లో సాల్ట్, వెల్లిపాయలు, సాల్ట్. అసలు ఆ స్పూనే తప్పు నువ్వు దాంట్లో పెట్టడం. ఆ స్పూన్ వల్ల అసలు అర్థం కాకుండా ఎంత వేస్తుందో తెలియట్లేదండి. దానివల్ల చాలా తక్కువ తింటుంది, లో బీపీ వస్తుంది ఆమెకి.
నేను వచ్చే కామెంట్స్ చెప్పండి అండి, నాకు అసలు ఉప్పు ఎక్కువ తింటారు అందరు.
ఉప్పు ఎక్కువ కాదు అసలు నీకు. మళ్ళీ లో బీపీ ఎందుకు ఉంది మరి నీకు చెప్పు.
నేను చాలా తక్కువ తింటాను.
మరి తినకూడదు, మరి కరెక్ట్ తినాలి. మరి నాకు బీపీ ఎందుకు లేదు మరి?
ఏమో.
అది నేను కూడా కరెక్ట్గా తింటా. సో ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందామండి. ఓకే అండి, ఇప్పుడు కొబ్బరి పడదాం. కొబ్బరి
కొబ్బరి మీకాడే ఉంది.
దీంట్లో వేసి సరిపోద్దా? ఎక్కువ అయిద్దేమో అనిపిస్తుంది నాకు.
మరిగిపోయింది కదా బ్లేమ్ పాడైపోయింది.
మిక్సీ పడదాం. మిక్సీ పట్టి మిక్సీలోంచి తీసి ఇదిగోండి ముద్ద చేసుకున్నానండి. జస్ట్ ఇది మనం ఇట్లా ఎంత కావాలో అంత తీసుకొని, తొందర ఏం లేదు, చల్లన్నం ఇవ్వు, చల్లన్నం ఇవ్వు, పర్లేదు, వేడివేడి అన్నం వద్దు. మా ఆవిడ వేడివేడి అన్నం తిని చూపిస్తారేమో అనుకుంటుంది. ఎంత కమ్మగా ఉంటుందో, నోటికి పండగ. ఇంకా దీంట్లో కొంచెం ఉందండి, నెయ్యి కంపల్సరీ వేసుకుంటే బాగుంటుందండి. నెయ్యి తగిలితే భలే కమ్మగా ఉంటుంది అసలు. చాలు చాలు,
ఫోటో దింపుతాను.
టేస్ట్ చూపించడానికే కదా.
ఇందులో కూడా పెట్టి దింపండి, బాగుంటుంది.
ఇదిగోండి ఫోటో దింపాలంటే ఇప్పుడు మా ఆవిడ చెప్పింది, ఫోటో దింపుదాం.
పోయినా నేను
నెయ్యి వేయి, నెయ్యి అలా వేసుకొని చాలు. వేడి వేడి నెయ్యి అసలు 25లో తీస్తున్నాను నేను, అందుకే. అబ్బబ్బబ్బా, కమ్మటి నెయ్యి వాసన అసలు ఎంత బాగుందంటే అసలు మాటలు చెప్పలేనండి.
ఎందుకంటే ప్లేట్
తిప్పుతున్నామా నేను అలాగా.
ఇలా పెట్టండి.
ఒక ముద్ద నోట్లో పెట్టుకుంటే అమృతమే ఇక. చాలా బాగుంటుందండి. ఇప్పుడు టేస్ట్ చూపిస్తాను నేను. ఎంత బాగుంటుందంటే అసలు కారం అంటే ఇష్టపడే వాళ్ళకి స్పైసీనెస్కి నోటికి పండలా ఉంటుంది. చూడండి, నెయ్యి మాత్రం వేసుకోండి, బాగుంటుంది. ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా.
ఆ పప్పు కూడా అయిపోయింది, తాలింపు వేయాలి.
బాగుంది.
మైక్ దగ్గరికి వచ్చింది, నా దగ్గరికి కాదు. అస్సలు
బచ్చల కూర టమాటా పప్పు.
ఎంత బాగుందో అననుక మా అన్నకి నోరు ఊరిందండి.
నువ్వు అన్నం చూపి ఒకసారి. బచ్చల కూర టమాటా పప్పు.
ఒక్క నిమిషం కదా. డెఫినెట్గా ట్రై చేయండి. పప్పాయకి అన్నం కూర్చొని తింటాం. Thank you so much watching. Bye bye.